దేశంలో ప్రతిపక్ష పార్టీలను, అవి జాతీయ పార్టీలైనా ప్రాంతీయ పార్టీలైనా సర్వనాశనం చేయాలన్న ఏకైక లక్ష్యంతో ప్రధాని నరేంద్ర మోడీ ముందుకు కదులుతున్నాడు. అధికారంలో ఉన్న బీజేపీ ఒక వ్యూహాత్మకంగా ముందుకు నడుస్తున్నది. జాతీయ పార్టీగా ఉన్న కాంగ్రెస్ను పరివార పార్టీ, డైనాసిటీ పార్టీ అని, కుటుంబ పార్టీ అని ముద్ర వేసి అప్రతిష్ట పాలు చేస్తున్నారు, కించపరుస్తున్నారు. ఆ పార్టీ నాయకుల వ్యక్తిత్వ హననం చేయటానికి సోషల్ మీడియాను, ప్రధాన మీడియాను కూడా ఉపయోగించుకుంటున్నారు. మీడియాను తమ పారిశ్రామికుల ద్వారా తమ గ్రిప్లోకి తీసుకున్నారు. ఇందుకు నరేంద్ర మోడీ, అమిత్ షా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. జాతిపిత గాంధీజీ, జాతి నిర్మాత జవహర్లాల్ నెహ్రూలను, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీల వ్యక్తిత్వాలను అవమానపరుస్తున్నారు. చరిత్ర సృష్టించిన ఈ వ్యక్తులను చరిత్రహీనులుగా సామాన్య ప్రజల దృష్టిలో చిత్రీకరిస్తున్నారు. అక్కడితో ఆగకుండా లాలూ ప్రసాద్ యాదవ్, శరద్ పవార్ లాంటి వారిని కూడా హీనపరుస్తున్నారు. లాలూ ప్రసాద్ వ్యక్తిత్వంలో ఎన్ని లోపాలు ఉన్నా ఆయన బీహారులో అగ్రకులాల అగ్రవర్ణాల ఆధిపత్యాన్ని కూలదోసి వెనుకబడిన తరగతులకు అధికారం కట్టబెట్టారు. మహారాష్ట్రలో అస్మిత లేక ఐడెంటిటీకి ప్రతీకగా ఉన్న శరద్ పవార్ను మహారాష్ట్ర ప్రజలు నలభై సంవత్సరాలుగా భరించాల్సి వస్తుందంటూ అమిత్ షా సూత్రీకరణ చేస్తున్నారు. వారి ఆరాధ్య దైవంగా చూసుకుంటున్నారన్న వాస్తవాన్ని అమిత్ షా గుర్తించలేదు. బలవంతులైన రాజకీయ ప్రత్యర్థులతో స్నేహం నటించడం, బలహీన క్షణంలో వారిని కూలదోయటం బీజేపీ కుటిల నీతిలో భాగంగా మారిపోయింది. ఒడిశాలో నవీన్ పట్నాయక్తో బీజేపీ ప్రస్తుతం స్నేహం నటిస్తున్నది. ఆయనతో సీట్ల సర్దుబాటుకు ప్రయత్నాలు చేస్తున్నది. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ బీజేపీ పొత్తును పొత్తుకు సిద్ధపడకపోవడంతో ఆయనతో స్నేహం నటిస్తుండే టీడీపీ జనసేన కూటమితో మంతనాలు చేస్తున్నది. ఇక నితీష్ కుమార్ సంగతి వేరుగా చెప్పనవసరం లేదు. ఆయన రాజకీయాల్లో నిరంతరం ఇచ్చిపుచ్చుకునే ధోరణి అనుసరించే వ్యక్తి. రాజకీయాల్లో నిరంతరం ఇచ్చిపుచ్చుకునే ధోరణి అవసరమే. అయితే బీజేపీ వ్యూహం ఎప్పుడూ తక్షణం ఏమి తీసుకోవాలి, దీర్ఘకాలంలో ఏమి తీసుకోవాలన్న వైఖరే. అందువల్లనే ఎన్డీఏ కూటమి నుంచి చాలా మిత్రపక్షాలు దూరమయ్యాయి. మళ్ళీ వాటి రాజకీయ అవసరాల కోసం ఎన్డీఏలో చేరటానికి ప్రయత్నిస్తున్నాయి. బీజేపీ అధికార దాహం ఏ స్థాయికి చేరిందంటే అది ఉచ్చం నీచం మర్చిపోయింది. రాష్ట్ర స్థాయిలో అయినా, కేంద్ర పాలిత ప్రాంతమైనా, చివరకు మున్సిపల్ కార్పొరేషన్ అయినా అవకాశం వస్తే అమాంతం కబళించి వేస్తున్నది. ఢిల్లీలో ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ప్రయత్నించింది.
అది ఫలించలేదు. నామినేటెడ్ కౌన్సిలర్లకు కూడా ఓటు హక్కు ఇచ్చి ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ కైవసం చేసుకోవాలని చూసింది, ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నాలను కూడా సుప్రీంకోర్టు అడ్డుకట్ట వేసింది. ఆ తర్వాత చండీగఢ్లో మేయర్ పదవిని దక్కించుకోవటానికి బీజేపీ చేసిన ప్రయత్నాలు అందరికీ తెలిసిందే. అది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశాయి, దేశ ప్రజలు తల వంచుకునేలా చేశాయి. సుప్రీంకోర్టు జోక్యంతో పరిస్థితి చక్కబడింది. ఇది బీజేపీకి కొత్తగా నరేంద్ర మోడీ, అమిత్ షా ద్వయం వచ్చిన తరువాత పట్టుకున్న జాడ్యం. ఇటీవల హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కర్ణాటకల్లో జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో పలువురు ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్కు పాల్పడి వేరే పార్టీ అభ్యర్థులు ఓటు వేసి గెలిపించారు. రాజకీయాల్లో నైతికత ఉంటే ఇలా క్రాస్ ఓటింగ్ జరగరాదు జరగరాదు. రాజ్యసభ ఎన్నికల విషయంలోనే కాదు, గత పది సంవత్సరాలుగా ఆపరేషన్ లోటస్ వ్యూహంలో భాగంగా ఎమ్మెల్యేలు ఏదో విధంగా పార్టీలు మారుతూనే ఉన్నారు. దానికి రకరకాల పేర్లు పెడుతూనే ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో కర్ణాటకలో కాంగ్రెస్ జనతాదళ్ ఎస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోపే పదిహేడు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేసి బీజేపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు మధ్య గోవాలో ఇరవై రెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కమల తీర్థం పుచ్చుకున్నారు. రెండు వేల ఇరవై మధ్యప్రదేశ్ కాంగ్రెస్లో అత్యంత విధేయుడని అనుకున్న జ్యోతిరాదిత్య సింధియా ఉన్నట్లుండి ఢిల్లీ వెళ్ళి తన మద్దతుదారులను ఇరవై రెండు మంది ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలతో సహా బీజేపీలో చేరారు. దీనివల్ల కమల్నాథ్ ప్రభుత్వం కుప్పకూలిపోయింది. ఇటీవల కమల్నాథ్ ఆయన కుమారుడు కూడా బీజేపీలో చేరతారన్న పుకార్లు వ్యాపించాయి. మహారాష్ట్రలో శివసేన, ఎన్సీపీ పార్టీలను చీల్చడం, ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ బీజేపీ ప్రభుత్వంలో అధికారంలో ఉండాలని ఢిల్లీ పెద్దలు భావించడం రాజకీయాలలో నైతికత లేదనే విషయాన్ని స్పష్టం చేసింది. పార్టీలు ఫిరాయించిన వారికి రాష్ట్రాల్లోనూ కేంద్రంలోనూ మంత్రి పదవులు, ముఖ్యమంత్రి పదవులు, రాజ్యసభ సభ్యత్వాలు లభించాయి. ఇక ఎంత మేరకు నిధులు అక్రమంగా ప్రవహించాయో చెప్పలేము. డబ్బులు ఎంత మారాయో మనకు తెలియదు. పైపెచ్చు ఈ అనైతిక కార్యకలాపాన్ని కార్యక్రమానికి తోడుగా కేంద్ర దర్యాప్తు ఏజెన్సీలు నిర్వహిస్తున్న పాత్ర కూడా విస్మరించలేనిది. మళ్ళీ మోడీ అధికారంలోకి వస్తే కర్ణాటక, తెలంగాణ ప్రభుత్వాలు మనుగడ సాగించడం కష్టమే కావచ్చు. సర్జికల్ స్ట్రైక్స్ జరుగుతాయని ప్రధాని నేరుగా, బహిరంగంగా, నిస్సిగ్గుగా చెప్పటం ఈ సందర్భంగా ప్రస్తావించుకోవాలి. గత పదేళ్ల జరిగిన పరిణామాలు చూస్తుంటే ప్రజాస్వామ్యం మనుగడ సాగిస్తుందా లేదా అన్న అనుమానాలు వస్తున్నాయి. వ్యవస్థలపై ప్రజలకు నమ్మకం ఏర్పడి రాజకీయాలు ప్రక్షాళన కావాలంటే సుప్రీంకోర్టు తీర్పులు మాత్రమే సరిపోవు.
నాయకులకు నిజాయితీ ఉండాలి, ప్రజలలో చైతన్యం ఉండాలి. ఆ చైతన్యం పూర్తిగా లోపించింది. మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి దీర్ఘ సుషుప్తిలో ఉండి చైతన్య రాహిత్యం, అంటే ఇండియా ఏర్పడిన తర్వాత ఎప్పుడు ఇంత చైతన్య రాహిత చైతన్యరహితమైన సమాజాన్ని మనం చూసి ఉన్నాం.